హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇంతకు తిన్నారా లేదా చెప్పండి. తింటే ఏం తిన్నారు? ఏం స్పెషల్ చేశారు? సరే సరే ఆగండి, మీరు మళ్ళీ చెప్దురు. ముందైతే నేను చెప్పేస్తాను, ఓకేనా? లేదు లేదు, చూపిస్తాను, వచ్చేసేయండి. టుడే మా ఇంట్లో స్పెషల్ వచ్చేసి రసం. రసమా? అవునండి, ఇవి ఆషామాషా రసం కాదు. మరి ఏంటి? బీట్రూట్ రసం. అయ్యో, బీట్రూట్ రసమా? ఎందుకండి అంత కంగారు పడుతున్నారు? ఎస్, బీట్రూట్ రసం. ఈ రసం టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. వేడి వేడి రైస్ పెట్టుకొని అందులో 2-3 గరిటెలు బీట్రూట్ రసం వేసుకొని అలా కలుపుకొని ఇలా ఒక ముద్ద నోట్లో పెట్టుకుంటే ఉంటుందండి బాబు. టేస్ట్ అదుర్సు, అసలు అంత బాగుంటుందన్నమాట. ఏంటి తింటూనే ఉంటావా ఏమన్నా చెప్తావా అని అనుకుంటున్నారా? ఆగండి, ముందు నన్ను తినివ్వండి. అబ్బబ్బబ్బబ్బా, టేస్ట్ అయితే సూపర్ అండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు చెప్పండి మీరేం స్పెషల్ చేశారు? ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేసి అలానే మన ఛానల్ కూడా సబ్ చేసుకోండి.